పరులకు ఉపకారం చేయమని ఆ బ్రాహ్మణ వృద్ధుడు అన్నాడు. ఈ బ్రాహ్మణ రైతు వెర్రివాడేనేమో సందేహం రాజుకు కలిగింది. చూపులకు ఆ రైతు పూర్తి ఆరోగ్యంతో ఉన్నాడు. సరే కానిమ్ము తన పరివారాన్ని తిరిగి జొన్న చేనులోకి పంపించాడు. రైతు సంతోషించాడు. తిరిగి కాసేపటి తర్వాత మంచం దిగివచ్చి రైతు ధర్మవంతుడైన రాజు లక్ష్యం ఇదేనా? నా చేను మీ పరివారం పూర్తిగా కొల్లగొడుతూ ఉంటే వారించవలసిన మీరే ఇలా వారిని ప్రోత్సహించడమేమిటి? నా పంట నాశనం చేస్తున్నారు. నేనేం నేరం చేశానని నాకీ శిక్ష? అంటూ భోజరాజు నిలదీశాడు అడిగాడు. భోజరాజు ఆశ్చర్యంతో తన మంత్రి అయిన నీతిమంతుని ఈ రైతు ప్రవర్తన విపరీతంగా ఉన్నది. మంచంపై ఉన్నప్పుడు ఒక మాదిరిగా, మంచం దిగిన తరువాత మరొక విధంగా ప్రవర్తించుచున్నాడు. మంచంపై ఉన్నప్పుడు ఉదారంగా ప్రవర్తించేవాడు మంచం దిగగానే అంతా మచ్చర్యంతో అమర్యాదగా మాట్లాడుతున్నాడు. ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు?